VFM news కి స్వాగతం. అనంతపురం నగరంలోని మార్కెట్ యార్డ్ ఎదుట సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు సమావేశమయ్యారు. వైఎస్ఆర్సీపీ తరపున రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి ఎంపిక చేసిన సమన్వయకర్త వీరాంజనేయులు వ్యతిరేకంగా ద్వితీయ, తృతీయ శ్రేణి నేతలు సమావేశాన్ని నిర్వహించారు. ఎంపిక చేసిన అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థికి సమన్వయకర్తగా నియమించాలని ఆ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియజేసేలా సమావేశం ఏర్పాటు చేశారు. సింగనమల నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాలకు చెందిన ముఖ్య నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థి పైన ఉన్నటువంటి భిన్న అభిప్రాయాలను తెలియజేయడానికి ఒక చిన్న అవకాశంగా ఇక్కడ అందరూ కూడా వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, కార్యకర్తలు, మండల నాయకులు అందరూ కూడా ఇది సమిష్టి అభిప్రాయంతో అధిష్టానము మన అభిప్రాయాలను పరిగణలో తీసుకుంటుందని అందరూ కూడా అభిప్రాయపడతా ఉన్నారు.
మొన్న అభ్యర్థిని ప్రకటించినప్పటి నుంచి సింగనమల నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, అభిమానులు అందరూ కూడా స్తబ్దతగా ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. కారణం ఏమంటే ఏ రోజు కూడా జనాల్లో లేని వ్యక్తి, ఏ రోజు కూడా పార్టీకి పనిచేయని వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకురావడం ప్రతి ఒక్కరు జీర్ణించుకోలేనటువంటి విషయం ఈరోజు. అందులో భాగంగానే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి అధిష్టానం నుంచి కూడా మంచి సానుకూలమైన స్పందన వస్తుంది, మంచి అభ్యర్థిని పంపిస్తారనేటువంటి ఆశతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి జరుగుతూ ఉంది. ఈ సమావేశ ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ఈ నియోజకవర్గం అత్యంత సెంటిమెంటల్ కలిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని అన్యుల చేతుల్లో పెట్టి దీన్ని పూర్తిగా ఇబ్బందులు పాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరంగా చేసేటువంటి ఉద్దేశాన్ని రూపుమాపి ఆయన కోసం పనిచేసే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఆవేదనతో చెప్తున్నటువంటి మాట, సింగనమల నియోజకవర్గాన్ని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం తప్ప ఏ ఒక్కరిది కాదు. కాబట్టి దయచేసి అధిష్టానం ఈ విషయాన్ని ఆలోచించి మంచి అభ్యర్థిని ఇక్కడ పంపిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర చరిత్రనే తిరగరాస్తాం, మీకు ఈ నియోజకవర్గాన్ని కానుకగా ఇస్తామని చెప్పి.
సింగనమల నియోజకవర్గం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పెట్టిన కోట. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే 2004, 2009లో విజయం సాధించిందో, అదేవిధంగా 2019, 2024లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగనమల నియోజకవర్గంలో గెలవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం కావడానికి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకగణం, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సానుభూతి పరులు ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో ఒక సమన్వయకర్తను, ఒక నూతన సమన్వయకర్తను ప్రకటించారో, ఆ నూతన సమన్వయకర్తను ప్రకటించినప్పటి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పూర్తిగా వేదనతో, బాధతో ఉన్నారు. ఎందుకు అనంటే ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్త, నాయకులు, లేకపోతే ఉన్నతమైన చదువు చదువుకున్నటువంటి వాళ్ళు మా యొక్క సమన్వయకర్తలుగా వస్తారని చెప్పేసి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావించడం జరిగింది. అందుకు భిన్నంగా ఇక్కడ కేవలం ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక ముగ్గురు నలుగురు వాళ్ళే ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయాన్ని పార్టీ వద్దకు తీసుకెళ్ళి ఆ పార్టీ చేత వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తినే ఎప్పుడైతే సమన్వయకర్తగా ప్రకటించారో, ప్రకటించినప్పటి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా పూర్తిగా బాధపడుతూ ఉన్నారు, పూర్తిగా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఎందుకు ఇలా జరిగింది, ఇలాంటి వ్యక్తుల మధ్య, ఇలాంటి శక్తుల మధ్య మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిని గెలిపించుకోగలుగుతామా అని యొక్క ఆవేదనతో ఒకరికి ఒకరుగా అందరం తోడై కొద్దిమంది గడిచిన పోయిన నెలలో కూడా మేమందరం కూడా మాట్లాడుకొని మేమందరం కొద్దిమంది ఒక 5 మందో 10 మందో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళము ఎందుకు అందరికీ చెప్పాలా, ముఖ్యమైనటువంటి నాయకులకి ఈ విషయాన్ని చెప్దామని మన జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పెద్దలకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మనం తీసుకున్న పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయమో లేకుంటే పార్టీ ప్రకటించినటువంటి సమన్వయకర్త పార్టీకి అనుకూలంగా లేదు, ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా సుముఖంగా లేరు, పార్టీ కష్టాల్లో పడుతుంది, పార్టీ డ్యామేజ్ అయిపోతూ ఉంది, తొందరగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఒక సమన్వయకర్తను మార్చండి అని చెప్తే ఒకే ఒక విషయంలో చాలా క్లుప్తంగా ఆయన చెప్పారు, తప్పకుండా కూడా ఈ రోజుకి మేమేం బీఫారం ఇవ్వలేదు, కేవలం సమన్వయకర్తనే నియమించాము. చాలా పార్టీకి ఐప్యాక్ కావచ్చు, ఇంకా 2-3 సర్వే టీములు ఉన్నాయి. ఆ సర్వే టీములన్నీ కూడా ఆ సర్వే టీముల ఆధారంగానే నూతన అభ్యర్థిని ప్రకటిస్తారు. మీరెవరు కూడా అధైర్యపడద్దండి, తప్పకుండా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండనే చెప్పారు. వాళ్ళ యొక్క విజ్ఞప్తి మేరకే మేమందరం కూడా కేవలం ఈరోజు ఒక 100 మందో 120 మందో, ముఖ్యంగా మండలాల్లో నుంచి ఒక 20 మందో 30 మంది మాత్రమే ఇక్కడ సమావేశమవుదామని అనుకుందాం. కానీ ఈరోజు ఉన్నటువంటి ఈ సోషల్ మీడియాలో ఆ సోషల్ మీడియాలో ఈరోజు కొందరు నాయకులు ఇలా కలుస్తూ ఉన్నారు అని చెప్పడంతో ఈరోజు ఇది కొద్దిమందిది కాక ఒక పెద్ద సమావేశంగా మారిపోయింది. ఈ సమావేశంలో కూడా మేమందరం కూడా నిర్ణయించుకునేది ఏముందంటే, భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో గెలిపించుకోవడానికి మేమందరం కూడా సమిష్టిగా అందరం కూడా సమన్వయంతో పనిచేసి తప్పకుండా ఈ నియోజకవర్గంలో సమన్వయకర్తను మార్చుకోవడంతో పాటు ఈ నియోజకవర్గంలో Jaganmohan Reddy party YSR Congress party జెండా రెపరెపలాడాలి. ఎందుకంటే నష్టపోతే కేవలం ఒకరో ఇద్దరో ఒక కుటుంబమో ఇంకో కుటుంబంలో నష్టపోయేది కాదు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి పేద ప్రజలందరూ కూడా అబాసు పాలవుతారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళందరి కోసమే మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భవిష్యత్తులో కూడా మేమందరం కూడా ఒకటిగా ఇంకా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క విజ్ఞప్తిని, మా యొక్క విన్నపాన్ని, అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను పార్టీ మన్నించే వరకు కూడా మేము ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటాం.
ఒకవేళ ఈ మీటింగ్ అనంతరం కానీ అభ్యర్థిని మార్చకపోతే సమన్వయకర్తని ఎలాంటి?
ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 కావాలని ఆయన అభిష్టం. ఆయన అభిష్టం నెరవేరాలంటే why not 174 కాదు కదా, why not 175.